ఈరోజు ఏదైతే భైంసా డివిజన్ కేంద్రంలో ఉన్నటువంటి kuntala మండలం సంబంధించినటువంటి విషయానికి వస్తే, మరి సెకండ్ saturday రోజు కూడా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ట్రస్మా పేరిట ఏదైతే వారందరూ కూడా స్కూల్ మొత్తం కూడా ఓపెన్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ సంబంధించినటువంటి టీచర్స్ పైన చాలా ఒత్తిడి తీసుకురావడం అనేటువంటి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎక్కడ deo కావచ్చు, అదేవిధంగా ఎంఈఓ గారు కావచ్చు, వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని ఖాతరు చేయకుండా ఆల్రెడీ నిన్ననే చెప్పడం జరిగింది. ఏమనంటే ఖచ్చితంగా సెకండ్ saturday రోజు ఈ స్కూల్ బంద్ చేయాలని చెప్పినటువంటి విషయాన్ని వాళ్ళు సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు నోటీస్ చేయడం కూడా జరిగింది. కానీ వాళ్ళ మాటలు అనేటువంటివి కూడా లెక్క చేయకుండా ఈరోజు కేవలం ఒక ట్రస్మా పేరిట వాళ్ళందరూ కూడా అక్కడ kuntala మండలం సంబంధించినటువంటి అన్ని స్కూళ్ళను ప్రైవేట్ స్కూళ్ళ యజమాని మొత్తం కూడా ఓపెన్ చేసుకోండి, ఇష్టరాజ్యంగా ప్రవర్తించడం అనేటువంటి చాలా దుర్మార్గమైన విషయం అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఇది గతంలో కూడా టీచర్స్ పైన కూడా చాలా చాలా రకాలుగా ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఇలాంటి ప్రవర్తన చాలా మంచిది కాదని చెప్పినటువంటి విషయాన్ని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి మేము హెచ్చరిస్తా ఉన్నాము. వెంటనే ఎంఈఓ గారు, అదేవిధంగా deo గారు వీళ్ళపై యాక్షన్ తీసుకొని ఆ సంబంధించినటువంటి నవోదయ స్కూల్ కావచ్చు, అదేవిధంగా గురుకుల స్కూల్ కావచ్చు, మిగతా సంబంధించిన అన్ని కోచింగ్ సెంటర్ల పైన కూడా వెంటనే ఆ లైసెన్స్ సంబంధించిన వాటిని కూడా పరిశీలన చేసి వాటి అన్ని రద్దు చేసే విధంగా చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము.
జై జనసేన.